హలో, గౌరవ ముఖ్యమంత్రి గారికి నమస్కారం. అలాగా మాది నూజివీడు పోతిరెడ్డిపల్లి దగ్గర అండి. వాగు వచ్చి ఒకసారి మీద పడటం వల్ల ఆవులు తీసుకొత్తకెళ్ళి కొట్టుకుపోయానండి. అలాగే పోతిరెడ్డిపల్లి మాజీ సర్పంచ్ గారు చందు గారు చూసి మన పార్థసారథి గారు ఫోన్ చేసి అలాగే ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి అందరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. అలా కొట్టుకు వెళ్ళి స్తంభం ఎక్కానండి. నన్ను తీసేపాటికి ఒంటి గంట పడిందండి. అప్పుడు దాకా ట్రై ట్రై ప్రయత్నించారండి. సారథి గారు చాలా ప్రయత్నించారండి. వాళ్ళందరూ నా కోసం అక్కడ వచ్చేదాకా అక్కడే ఉన్నారండి. నన్ను ఎన్టీఆర్ఎఫ్ ఎస్టీఆర్ఎఫ్ బృందం వచ్చి కాపాడారండి రైతులు ఒంటి గంటకి.
Thank you. వారందరికీ గట్టిగా చప్పట్లు కొట్టి thank you. తర్వాత హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా వ్యవసాయ శాఖ నుంచి కోరుతున్నాం.
హలో, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి నమస్కారం అండి. నా పేరు బొత్తుల నాగేశ్వరరావు అండి. మాది పెదగన్నూరు గ్రామం, ముదినేపల్లి మండలం అండి. గతంలో అదే పది పదిహేను రోజులు కురిసిన వర్షానికి నాది మట్టి గోడల ఇల్లు, తాటాకుల ఇల్లు అండి. పల్లం అయిపోవడం వల్ల ఇల్లు కూలిపోయినాయి. ఇంట్లో సామాను మొత్తం ధ్వంసం అయిపోయినాయండి. నీళ్ళు రావడంతో మా బంధువుల ఇంటికి వెళ్ళి వరండాలో ఉండి అట్టగే ఇద్దరు ఆడపిల్లల్ని వేసుకుని పెళ్ళాం పిల్లలతో అలాగే బాధపడ్డామండి. మా బాధను చూసి విఆర్ఓ గారు వాళ్ళందరూ అధికారులు వచ్చి మా బా సమస్యలను చూసి రేషన్ బియ్యం పాతి కేజీలు ఉప్పు దినుసులు ఇచ్చి మాకు ఆర్థికంగా సాయం చేశారు. అదేవిధంగా మీరు ఆర్థిక సాయం చేస్తారని, మాకు గృహం కట్టించుకో ఇల్లు కట్టించుకోవడానికి ఏదైనా ఆర్థిక సాయం చేస్తారని కోరుకుంటూ మీరు వస్తున్నారని తెలిసి ఇంత దూరం వచ్చానండి. మీరు ఏమైనా దయతో తలిచి నాకు ఇల్లు కట్టుకోవడానికి మీరు చేయూతనిస్తే మీకు చాలా రుణపడి ఉంటానండి. అదేవిధంగా ఒక ఆడపిల్ల తండ్రిగా చాలా ఆవేదనతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. గత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన నాలుగు సంవత్సరాల నరలో పరిపాలించిన పరిపాలనలో ఏ ఆడబిడ్డ తండ్రికి భరోసా కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదండి.
ఒక్క రూపాయి కూడా ఆడపిల్ల పుట్టిన తండ్రికి హాస్పిటల్ ఖర్చుకు కూడా కనీసం ఒక ఐదు వేలు కూడా ఇవ్వలేదండి. నాకు ఇస్తారని చెప్పి బ్యాంక్ అకౌంట్లో అన్నీ తీసుకున్నారు, ఒక్క రూపాయి ఇవ్వలేదండి. అట్లా ఎవరికి ఇవ్వలేదు. ఎవరికైనా వచ్చినాయి అని అడిగాను, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మా ఆడపిల్ల తండ్రికి గత పరిపాలనలో ఏదో ఒకటి ఆసరాగా ఎంతో కొంత ఇచ్చారండి. ఈ కింద పరిపాలనలో ఒక్క రూపాయి ఇవ్వలేదండి. మీరు ఇస్తారని మన ఎలక్షన్ ముందు కూడా భరోసా ఇచ్చారు. అదేవిధంగా ఆడపిల్లల తండ్రికి, నాకు ఇద్దరు ఆడపిల్లలండి, ఒక ఆడపిల్లకైనా ఇదంతా ఆశ్రయం ఇస్తే ఆదా ఆదా వాళ్ళకి ఫ్యూచర్లో వాళ్ళ బతుకు చదువులకి వాళ్ళకి చేయూత ఇస్తారని పాదాలు వందనం చేతి తెలియజేసుకుంటున్నాను. ఆడపిల్ల తండ్రి నాకు ఒక్కడికే కదండి, ప్రతి ఆడపిల్ల తండ్రి కూడా ఎంతో కొంత భరోసా మీరు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
తర్వాత పశుసంవర్ధక శాఖ నుంచి మాట్లాడించవలసిందిగా కోరుతున్నాం.
అమ్మ అమ్మపాలెం అండి, పెదవేగి మండలం. గేదె నాకు నాలుగు గేదెలు ఉన్నాయండి. ఆ గేదెలు మొన్న పోయిన వర్షాలకే గేదె ఒక గేదె చనిపోయిందండి. నా నా తోటోళ్ళు ఇంకా నా పెదవేగి మండలంలో ఇంకా ఎనిమిది గేదెలు చనిపోయినాయండి. నాతో పాటుగా వాళ్ళకి సహకారం చేయాలని నేను మనవి చేసుకుంటున్నానండి.
తర్వాత వరద సహాయక శిబిరాల నుంచి వాళ్ళు ఎవరినైనా ఒకరితో మాట్లాడించవలసిందిగా కోరుతున్నాం. Relief camp.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, అలాగే ఎంఏ ఎమ్మెల్యే గారికి, అధికారులందరికీ నా నమస్కారం అండి. మాది పెదపాడు మండలం, పెదపాడు మండలం గోగుంట గ్రామం. నా పేరు తిరువిధుల ఊర్మిళ అండి. మొన్న వరదలకి మా ఇళ్ళన్నీ మునిగిపోయినాయి, పీకల కంట నీళ్ళు వచ్చేసినాయండి. నైట్ పూట వచ్చినాయి. తెల్లరపాటకల్లా ఎమ్మెల్యే గారు, కార్యకర్తలు, అధికారులు, కలెక్టర్ గారు అందరూ.